వడ్లు కొనాలని కాళ్లు మొక్కుడు ప్రజాపాలన అని ప్రశ్నించారు మాజీ సీఎం కేసీఆర్. ఇటీవల ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన కేసీఆర్, జనగామలో ఓ మహిళ బాంచన్ కాళ్లు మొక్కుతా ధాన్యం కొనుండ్రని పోలీసుల కాళ్లు మొక్కుతోంది. దీన్ని దొరల పాలన అంటారా? దర్జాగా కాలు మీద కాలేసుకుని రైతు నడింట్లో ఉండడు దొరల పాలన అని కేసీఆర్ మండిపడ్డారు. దొర పాలన, గడీల పాలన అంతం చేశామంటున్నారు. దీనికి ఏం సమాధానం చెబుతారు? నేను దొరనా? మా సామాజిక వర్గాన్ని వెలమ దొరలు అని పిలుస్తారు. I'm proud to be a Velama దొర. I don't think anything for that అని కేసీఆర్ అన్నారు. 1100 గురుకులాలు పెట్టి లక్షల మంది విద్యార్థులకు ఉన్నత చదువులు చెప్పింది దొరల పాలన. పేద విద్యార్థులకు 20 లక్షల చొప్పున ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చింది దొరల పాలన. వృద్ధులకు 200 పెన్షన్ల నుంచి 2000 చేసింది దొరల పాలన అని ఆలోచించాలన్నారు. రైతు బంధు పూలల్లో పెట్టి బ్యాంకుల్లో వేసినోళ్ళం మేము. రైతులను ఎంతగా పీడిస్తున్నారు, పండిన వడ్లు కొంటలేరు అని మండిపడ్డారు కేసీఆర్. రాజకీయ నాయకులు ఉద్వేగాలను, విషయ తీవ్రతలను ప్రజల్లోకి పంపించేందుకు వ్యంగ్యాన్ని వాడుతారు. ఇది సహజం. నాపై సమైక్యవాదులు చేసిన దాడి, ఆరోపణలు అంతా ఇంతా కాదు. వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టిన ఈ ముఖ్యమంత్రి వాడుతున్న భాషను ఎప్పుడు నేను వాడలే అని కేసీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ప్రజల వాయిస్ అని ప్రతిపక్షంగా తమ పాత్రను సమర్థవంతంగా పోషిస్తామన్నారు.